హాయ్ గాయ్స్, ఈరోజు మనం కెనడాలో బ్లఫర్స్ బీచ్కి వచ్చాము. కెనడాలో సమ్మర్ రాగానే అందరూ వాటర్లో కయాకింగ్, జెట్ స్కీ, బోటింగ్ చేస్తారు. వాటర్ చూడండి ఎంత నీట్గా క్లియర్గా ఉన్నాయి. ఈరోజు మనం జెట్ స్కీ ట్రై చేద్దాము. జెట్ స్కీ అంటే స్కూటర్ లాగా ఉంటుంది, అది వాటర్లోకి వేసుకొని వెళ్ళాలి. వాటర్లోకి వెళ్ళేటప్పుడు లైఫ్ జాకెట్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది వాటర్లో పడ్డప్పుడు మనం మునగకుండా కాపాడుతుంది. ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్ కలిసి జెట్ స్కీ రైడ్ చేయబోతున్నాము. జెట్ స్కీ కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల డాలర్లు ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ పద్దెనిమిది లక్షలు. కానీ రెంట్కి మనిషికి హండ్రెడ్ డాలర్స్ తీసుకున్నాడు, అంటే గంటకి ఆరు వేల రూపాయలు. మనకి జెట్ స్కీ నడపడం రాకున్నా మనకి ఇచ్చే ముందు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఎలా నడపాలో, అది ఫాలో అయితే సరిపోతుంది. వాటర్లోకి వెళ్ళినప్పుడు జెట్ స్కీ చాలా జాగ్రత్తగా నడపాలి, వాటర్లో పడే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. మీకు కెనడాలో ఏదైనా ప్లేస్ చూడాలంటే కింద కామెంట్ చేయండి, నేను ఆ ప్లేస్ చూపించడానికి ట్రై చేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys.